హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు చాలా సింపుల్గా, ఈజీగా, హెల్దీగా, టేస్టీగా ఉండేటటువంటి ఒక చిన్న sweet చూపించబోతున్నాను అండి. చాలా హెల్దీ, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా కూడా చాలా ఇష్టపడుతూ తినేటటువంటి sweet అండి ఇది. ఇంతకీ ఈ sweet దేంతో తయారు చేసి అనుకుంటున్నారు కదా, పుట్నాలు బెల్లం అండి. చాలా హెల్దీగా, ఇది పాతకాలపు వంట అండి. మనం స్ట్రాంగ్గా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ఇలాంటి recipe అయితే ట్రై చేయాలండి. ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పుట్నాలు ఆల్రెడీ వేయించే పని లేదు, కానీ మిక్సీలో మెత్తగా పౌడర్ అవ్వటం కోసం జస్ట్ కళాయిలో అలా వేడి చూపించి ఒక 5 మినిట్స్ అటు ఇటు కదిలిచ్చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ అర కేజీ దాకా పుట్నాలు తీసుకున్నానండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇలా పుట్నాలు మొత్తాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని ఒక్కసారి జల్లెడ పట్టుకోండి. జల్లెడ పట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం బరసున్నా కానీ దిగుతుందనమాట. సో మెత్తటి పౌడర్ తీసిన తర్వాత ఆ నూకని మళ్ళొక్కసారి మిక్సీ పట్టేసి పిండిలో కలిపేసుకోవచ్చండి. ఎందుకంటే పిండి మరీ మెత్తగా ఉన్నా కానీ మనం తింటుంటే పళ్ళకతుక్కుంటూ ఉంటుందన్నమాట. సో కొంచెం లైట్ బరస ఉందనుకోండి, తింటున్న టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను అర కేజీ పుట్నాలకి కేజీ బెల్లం తీసుకున్నానండి. పుట్నాలు వెయిట్ తక్కువ ఉంటుంది కదా, సో ఎక్కువగా తూగుతాయి అనమాట. పౌడర్ ఎక్కువ వస్తుంది. మనం బెల్లం అనేది తక్కువగా, మనం ఏంటి అర కేజీకి కేజీ పడుతుందా అనుకోవద్దండి. పుట్నాలు వెయిట్ లెస్ కాబట్టి పౌడర్ ఎక్కువ క్వాంటిటీలో అవుతుంది. సో కేజీ దగ్గర దగ్గర కేజీ బెల్లం పడుతుందండి. ఈ కేజీ బెల్లం పాకం పట్టిన తర్వాత కూడా మీరు పిండి పోసేటప్పుడు కొంచెం పిండి మిగిలితే ఉంచేసుకోండి, అంతేకాని బెల్లం అయితే ఎక్కువ కాదండి. ముందుగా అయితే ఇది బెల్లం స్టవ్ మీద పెట్టుకొని పాకం వచ్చేలోపు ఇలా ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని అడుగున కొంచెం నువ్వులు, అలాగే కొంచెం కొబ్బరి పౌడర్ కూడా చల్లుకొని ఉంచేసుకుంటే ఈలోపు గార్నిష్ రెడీగా ఉంటుందన్నమాట. పక్కన నువ్వులు కూడా లైట్గా వేయించుకోండి. వీటిని ఇంకా నువ్వులు, కొబ్బరి పొడి ఈ రెండు కూడా నేతిలో వేయించుకొని కలుపుకుంటే ఇంకా కమ్మగా ఉంటాయన్నమాట. నాకు అంత టైం లేక నేను మామూలుగా వేయించేసాను. తర్వాత పాకం వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఉండైతే చాలండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను నువ్వులు, కొబ్బరి పొడి, ఇలాచీ పౌడరు, అందులో వేయటానికి కొంచెం నెయ్యి, ఈ నాలుగు కూడా సిద్ధంగా ఉంచేసుకోండి. పాకం వచ్చిన తర్వాత హడావుడి కాకుండా. సో ఇప్పుడు పాకాన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. ఇందాక సరిగ్గా ఉండ రాలేదు కదా. ఇలా పోసిన తర్వాత గట్టి ఉండ కాకుండా ఫస్ట్ ఇలా దగ్గరకని కొంచెం ఉండ చేస్తే లైట్ ఉండొస్తే సరిపోతుందండి. మరీ గట్టిగా రానిచ్చారనుకోండి మీరు, పిండి కలుపుతుంటేనే గిన్నెలోనే ఉండ కట్టేస్తుంది, గడ్డ కట్టిపోతుంది. సో ఇలా ఫస్ట్ ఉండ అయితే సరిపోతుందండి, గట్టి ఉండ రానివ్వకండి. ఇప్పుడు పాకు సరిపోయింది కదా, ఇందులోకి నువ్వులు, అలాగే కొబ్బరి పొడి, తర్వాత ఇలాచీ పౌడరు, అలాగా మనం తెచ్చుకున్నటువంటి నెయ్యి, ఈ 4 కూడా వేసి చక్కగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత పౌడర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి. ఎందుకంటే అది పౌడర్ బాగా డ్రైగా ఉంటుంది కదా, తొందరగా కలవదనమాట. మీరు చుట్టూ కలుపుకుంటూ గట్టిగా కలుపుకోండి, చూసుకుంటూ కలుపుకోండి. గిన్నెలోనే గట్టిగా అయిపోయేదాకా కలుపుకోకండి, కొంచెం లూజ్ ఉన్నదాకా కలుపుకొని ప్లేట్లోకి పోసేసుకోవటానికి వీలుగా ఉంటుంది. మరి దీంట్లోనే గట్టిగా కలుపుకుంటే ప్లేట్లో వెడల్పుగా అనుకోవద్దు కాదనమాట. అసలు పిండి చెక్క అయితే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది కూడా టేస్ట్ కూడా. ఇందులో నువ్వులు, కొబ్బరి పొడి కూడా ఉంటుంది కదా, పుట్నాల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నాకు నువ్వులు సరిపోయేవి అనుకొని మళ్ళీ యాడ్ చేశాను. చూసారు కదా, ఇట్లా లూజ్ ఉండగానే ఇంత లూజ్ ఉంటేనే ముంచుకోవాలి. ఇంకా నాకే కొంచెం లూజ్ అనిపించి ఇంకొంచెం పౌడర్ పోసాను. పౌడర్ పోసేసరికి ఇంకొంచెం గట్టిగా అయింది. ప్లేట్లో వెడల్పుగా అనుకోవటానికి చాలా కష్టంగా అనిపించింది. మీకు అందుకే చెప్తున్నాను, కొంచెం ఇందాక నేను చూపించినంత లూజ్ ఉండగానే కుమ్మరిచ్చేసుకోండి. చూసారు కదా, ఇంత గట్టిగా కూడా అవసరం లేదు. లూజ్ ఉండగా కుమ్మరిస్తే మనం మంచిగా షేప్ రావటానికి, ప్లేట్లోకి వెడల్పుగా అనుకోవటానికి బాగుంటుందన్నమాట. ఇలా ప్లేట్లో పోసేసుకొని సర్దేసుకోవటమేనండి. ఇంకా లూజ్ ఉంటే మంచిగా స్ప్రెడ్ అవుతుంది, పల్చగా వస్తుంది అనమాట. ఇంత టైట్గా అందుకే నేను పోసుకోవద్దు అనేది పిండి. నేను చేసిన మిస్టేక్స్ కూడా చెప్తున్నాను, ఎందుకంటే మీరు పోసుకునేటప్పుడైనా పర్ఫెక్ట్గా రావటం కోసం. కొంచెం యాద మరిస్తే చాలండి, పర్ఫెక్ట్గా కుదరటానికైనా కొంచెం ఫెయిల్ అవ్వటానికైనా ఈ కొంచెం మినిట్సే తేడా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకు కావాల్సిన ఒక షేప్లు కట్ చేసుకొని మనం బాదం పప్పు, జీడిపప్పుని నేతిలో వేయించుకొని వాటిని కూడా దాని మీద డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా. ఇంకొకటి ఏంటంటే 5 మినిట్స్లో ఆరిపోద్దండి. కరెక్ట్ పాకం రావాలి కానీ 5 మినిట్స్లో ఆరిపోద్ది చెక్క. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు అలా కట్ చేసి ఇలా కదిలిస్తే చాలండి, ముక్కలు టప్ప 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 వచ్చేస్తున్నాయి. మీరు గట్టిగా ఉంటుంది అనుకుంటారేమో, అస్సలు ఇలా తుంచుతుంటే అలా తునిగిపోతుంది. చాలా బాగుంటుందండి పీసెస్ అయితే. ఇలా కదిలిస్తుంటే అలా చూసారా ఎంత బాగా వస్తున్నాయి ముక్కలైతే. చూసారు కదా ఎంత స్మూత్గా ఉంటుందో, అసలు ఎంత బాగుంటుందనండి టేస్ట్ అయితే. మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా బాదం పప్పులు జీడిపప్పులు పొడి కాదండి, ఈ పుట్నాల పొడితోటి ఇంత ఈజీగా కాస్ట్ తక్కువలో టేస్టీగా చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా. రోజుకు ఒక పీస్ తిన్నా చాలండి, ఫైబర్ బాగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది recipe. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి, thank you for watching.